విచ్చేసినందుకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని ఈ కళావేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఎందరో సాహితీవేత్తలకు కళగా ఈ కళావేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సినీ మరియు టీవీ రంగాలలో నటునిగాను, నిర్మాతగాను, దర్శకునిగాను పేరు ప్రఖ్యాతులు పొంది 40 చిత్రాలలో త్రిపురనేని నంది అవార్డు పురస్కార గ్రహీత, మైత్రి కమ్యూనికేషన్స్ అధినేత శ్రీ త్రిపురనేని సాయిచంద్ గారు ఈ కార్యక్రమంలో అతిథి సత్కారం కావి
ప్రప్రథమంగా జ్యోతి ప్రజ్వలనం Gopichand గారికి.
ప్రణమామ్యహం అంటూ ప్రముఖ సాంస్కృతిక సామాజిక సేవా సంస్థ Yuva Kala Vahini భవిష్యత్తులో మరెన్నో అద్భుతమైన కార్యక్రమాలను చేపట్టాలని ఆ భగవంతుని మనసు. వారిని శాలువాతోనూ, మెమెంటోతోనూ మరియు పూలమాలతోనూ సత్కరిస్తున్నారు. 25,000 నగదు పురస్కారము వారికి అందజేస్తున్నారు. Gopichand జాతీయ సాహితీ పురస్కారం, నెహ్రూ పురస్కారాల గ్రహీత డాక్టర్ Ravuri Bharadwaja గారికి సాహిత్య రంగానికి వారు అందించిన విశిష్ట సేవలకు గుర్తింపుగా
నిలబడము, కూర్చుంటే కనబడుతుంది.
డాక్టర్ Ravuri Bharadwaja గారి ఏకలవ్య శిష్యులు శ్రీ సంగీతపు రాజలింగం గారు వారికి అందిస్తున్న అక్షర నీరాజన గీతం.
సార్ సార్ నిలబెట్టి కనబడండి, కనబడదు. సైడ్ సైడ్ కావండి, నిలబడమనండి సార్. కూర్చోండి.
ఏ రాజేష్, వెనుకకు రా కొంచెం, ఎందుకన్నా ముంగట పోతున్నావు?
నిలవలేరు.
శ్రీ Ravuri Bharadwaja గారికి ఏకలవ్య శ్రీ అక్షర నీరాజన గీతం.
గా అంతటి ప్రవీణుడవు, బడుగుల్ల పుట్టినవు బ్రహ్మజ్ఞాని విపుడు, శివునంతటి వాడినే ఆయన సృష్టిలో చూస్తంటివి.
చూడండి, ఇట్లా ఉన్నాడు. అదే అదే చూడు శ్రీధరు
వక్త, ప్రవక్త, ప్రయోక్త, సాహితీ దిగ్గజం డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ రచించిన వాసంతి తాత్విక నవల ఆవిష్కరణ కార్యక్రమం కీర్తిశేషులు Gopichand దివ్య స్మృతికి శ్రీ శివప్రసాద్ గారు అంకితం కావిస్తున్నారు. అలాగే ఆవిష్కరణకర్త ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక మండలి అధ్యక్షులు శ్రీ ఆర్వి రమణమూర్తి గారి చేతుల మీదుగా వాసంతి తాత్విక నవల ఆవిష్కరణ.
సార్, హనుమంతరావు.
గారి యొక్క వర్ధంతి మహోత్సవ సందర్భంగా ఇక్కడ సభకు విచ్చేసి సెలవు తీసుకుంటాం.
రమణమూర్తి గారు వారిని పుష్పమాలతోనూ, జస్టిస్ భవానీ ప్రసాద్ గారు వారిని శాలువాతోనూ సత్కరిస్తున్నారు. చారిత్రక నవలా చక్రవర్తి, నవలా సార్వభౌమ, నవలా సామ్రాట్, శివకవీంద్ర బిరుదాంకితులు, 76 రచనలు, 20,000 సాహిత్య సాంస్కృతిక ప్రసంగాలు, ఎన్నో సత్కారాలు, స్వర్ణ కంకణ గ్రహీతగా డాక్టర్ ముదిగొండ శివప్రసాద్ గారి రచనలకు వారు అందించిన విశిష్ట సేవలకు గుర్తింపుగా వారికి సత్కారం సత్కరిస్తున్నారు ప్రముఖ నటులు, దర్శకులు త్రిపురనేని సాయి చందు గారు.
Sir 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 sir
ప్రజ్ఞాభారతి అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మన్నించి ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసిన ఆర్వి రమణమూర్తి గారికి సత్కారం. వారిని శాలువాతో సత్కరిస్తున్నారు ప్రముఖ నటులు, దర్శకులు శ్రీ సాయి చంద్ గారు. సత్కరిస్తున్నారు శ్రీ సాయి చంద్ గారు. శాలువాతో సత్కరిస్తున్నారు శ్రీ త్రిపురనేని సాయి చంద్ గారు. Gopichand గారి తనయులు, ప్రముఖ నటులు, దర్శకులు శ్రీ సాయి చంద్ గారిని
ఏమో అశ్వత్ గారు.
సాంస్కృతిక కార్యక్రమంలో
నిజానికి 20 సంవత్సరాలు.